నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం దసరా శ్రీ దేవి శరన్నవరాత్రుల సందర్భంగా చెరుకుపల్లి సంపత్ బాబు అపార్ట్మెంట్ నందు అమ్మవారి విగ్రహ ప్రతిక్షేప కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అమ్మవారి పూజా కార్యక్రమంలో నాలుగవ రోజు గురువారం అమ్మవారి అలంకరణ కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనమివ్వడం జరిగింది. వేద పండితులతో ప్రత్యేక మంత్ర పుష్ప పూజ కార్యక్రమం నిర్వహించి అమ్మవారి ఆశీస్సులను పొందారు. భక్తులు అమ్మవారిని దర్శన భాగ్యం కలిగించుకొని పూలు పండ్లతో సమర్పించి పూజా కార్యక్రమం నిర్వహించుకొని అమ్మవారి కృపా కటాక్షములు పొందారు.
సత్యం పరిశుద్ధామృతమస్తు అమృతోపస్తరణసి మహాగణాధిపతయే నమః. చకరాన్ని నివేదయామి. స్వామి చేతులకు ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యంగా మధ్యంగా కొంచెం మళ్ళా ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచరణీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. తాంబూలంలో అక్షతలు ప్రచోదయాత్ మంత్రంతో పసుపు ముద్దులో విఘ్నేశ్వరుని ఆవాహన చేస్తున్నాము. గౌరీదేవి కూడా ఆవాహన పెళ్లిలో చేస్తాము. లక్ష్మీ గణపతయే నమః, లక్ష్మీ గణపతయే నమః, మహాలక్ష్మీ గణపతయే నమః. యథాశక్తినః తాంబూలం సమర్పయామి. హారతి వినాయకుడి నీరాజనం హారతి కర్పూర నీరాజనం హారతి నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. అటు చూపించండి. గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి. మహాగణాధిపతయే ఫల.
ఈరోజు అమ్మవారి యొక్క అలంకారము శ్రీ కాత్యాయని దేవి అమ్మవారి యొక్క అలంకారం అంటే ఈరోజు విశేషంగా అమ్మవారికి ముందుగా విఘ్నేశ్వర పూజ, నవగ్రహ పూజ, లలితా సహస్రనామము, విశేషంగా అమ్మవారి యొక్క కాత్యాయని దేవి అలంకారము ఆర్కే అపార్ట్మెంట్ వారి యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క దేవి శరన్నవరాత్రి మహోత్సవ పూజా కార్యక్రమాలు అత్యంత వైభవ సమేతంగా జరుగుతున్నాయి. ఈరోజు అమ్మవారి యొక్క అలంకారము కాత్యాయని దేవి మన శక్తి కొలది చెరుకుపల్లి ఆర్కే అపార్ట్మెంట్ వారి యొక్క సహాయ సహకారాలు విశేషంగా జరిగినాయి. భక్తుల సహాయ సహకారాలతో అందరూ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలు సుఖ సంతోషాలతో వ్యాపార వాణిజ్య వైద్యాలయాయ వ్యాపారాభివృద్ధ్యర్థం అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని చెప్పని ఈ రోజు.
చీరాలలో నిర్మించిన స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో జిల్లా collector doctor V Vinod Kumar పాల్గొన్నారు. ఈ సందర్భంగా నెహ్రూ కూరగాయల మార్కెట్ కూడలి నుండి క్లాక్ టవర్ వరకు రోడ్డును శుభ్రపరిచి శ్రమదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుని ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని ఆయన అన్నారు. పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత అని ఆయన తెలిపారు. పరిసరాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ప్రతి ఇల్లు ప్రతి ఇది శుభ్రంగా ఉండాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో చీరాల రెవెన్యూ డివిజన్ అధికారి చంద్రశేఖర్, చీరాల మున్సిపల్ కమిషనర్ అబ్దుల్ రషీద్, చీరాల తహసీల్దార్ గోపీకృష్ణ, చీరాల రెవెన్యూ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు మరియు తదితరులు పాల్గొన్నారు.
కానీ వెట్ వేస్ట్ వలన చాలా ప్రమాదం ఉంటుంది. దానివల్ల ఈగలు దోమలు వస్తాయి. కాబట్టి మీరు డస్ట్
అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
బ్యాగ్స్ ని నిషేధించినందువలన ఎవరూ కూడా క్యారీ బ్యాగ్ ఉపయోగించరాదు. ప్రజలందరూ కూడా మీరు బయటకు
ఏనా చీపురు మధ్యలో నుంచి.
గ్రామాలే లక్ష్యంగా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని జిల్లా పంచాయతీ అధికారి కెఎల్ ప్రభాకర్ రావు అన్నారు. కర్లపాలెం పంచాయతీలో జిల్లా కలెక్టర్ ఆదేశాలతో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం నిర్వహించారు. కర్లపాలెం పంచాయతీ నుంచి బోర్డ్ స్కూల్ వరకు కాలువ పక్కన ఉన్న చెత్తను తొలగించారు. ఈ సందర్భంగా ప్రభాకర్ రావు మాట్లాడుతూ గ్రామాలలో అపరిశుభ్రంగా ఉన్న ప్రాంతాలను గుర్తించి వాటిని శుభ్రం చేయాలని సూచించారు. పబ్లిక్ ప్రాంతాలలో చెత్త లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ sarpanch Nakka Lalitha Kumari, M P D O Adduri Srinivasarao, deputy M P D O Ainampudi Srinivasarao, కార్యదర్శి సునీత, పంచాయతీ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు జరుగు జరుగుతున్నాయి. మనకు సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు ఈ స్వచ్ఛతా హీ సేవ ప్రోగ్రాంలో భాగంగా వివిధ కార్యక్రమాలు జరుగుతాయి. అందులో భాగంగా మనకు ఈరోజు ఇరవై ఐదో తారీఖున శ్రమదాన కార్యక్రమం, వన్ అవర్ శ్రమదాన కార్యక్రమం చేయడానికి మనకు ఆదేశాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఈరోజు జిల్లా అంతటా కూడా అన్ని గ్రామ పంచాయతీల్లో మనకు ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు శ్రమదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్ని పబ్లిక్ పబ్లిక్ పార్టిసిపేషను, స్వచ్ఛంద సంస్థలు, డ్వాక్రా గ్రూపుల వాళ్ళు, అదేవిధంగా మిగతా యూత్ అందరూ కూడా పాల్గొని పారిశుద్ధ్యానికి ప్రాధాన్యత ఇస్తూ పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటూ గ్రామాలన్నింటిలో కూడా ఎక్కడా కూడా లెగసీ డంప్స్ కానీ చెత్త కుప్పలు లేకుండా చూడడానికి, మంచి వాతావరణంలో గ్రామాలు ఉంచడానికి ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇంకా కూడా రెండో తారీఖు వరకు ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. వివిధ యాక్టివిటీస్లో సిఈటీస్ అని చెప్పి, క్లీనెస్ట్ టార్గెట్ యూనిట్స్ అని చెప్పి, తర్వాత క్లీనింగ్ ఆఫ్ ఓపెన్ స్పేస్ అని చెప్పి అన్నీ కూడా మనం అన్ని గ్రామ పంచాయతీలో టేకప్ చేయడం జరుగుతుంది. వీటన్నిటి మీద రెండో తారీఖు వరకు ఈ కార్యక్రమం జరుగు జరగడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో వాళ్ళని గౌరవించడం, అదేవిధంగా వాళ్ళకి ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాల కింద ఉండే వివిధ స్కీమ్స్ కానీ ప్రోగ్రామ్స్లో వాళ్ళకి ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో వాళ్ళకు అప్లై చేయించడం, అదేవిధంగా హెల్త్ క్యాంప్స్ నిర్వహించడం, ఇట్లాంటివి టేకప్ చేయడం జరుగుతుంది.
అందులో భాగంగా ఇప్పటికే జిల్లా అంతటా కూడా క్లాప్ మిత్రాస్ అందరికీ కూడా సేఫ్టీ కిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రామ పంచాయతీలో మనం ఇంకా రెండో తారీఖు లోపల మనకు ఈ హెల్త్ క్యాంప్స్ కూడా ఇలా కండక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ కుటుంబాల పిల్లలకి వాళ్ళకి.
బాపట్ల జిల్లా చీరాల భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా నాయకులు కాకర్ల వెంకటేశ్వర్లు, బండారుపల్లి హేమంత్ కుమార్ పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కాకర్ల వెంకటేశ్వర్లు, బండారుపల్లి హేమంత్ కుమార్, తాడివలస దేవరాజు, భవానీ తదితరులు పాల్గొన్నారు.
పండిట్ దీన్ దయాళ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మన భారతదేశంలో మనందరం కూడా కలిసి కట్టుగా ఈరోజు ఒక నాయకత్వంలో నడుస్తున్నామంటే ఆ రోజు స్వర్గీయ దీన్ దయాళ్ గారు వేసినటువంటి బాటని గర్వంగా చెప్తున్నాను. చాలా మంది మనల్ని ఒక బీజేపీ అనేది హిందువులు మాత్రమే పనిచేస్తుంటుంది అంటారు, కానీ భారతదేశంలో హిందువులు మాత్రమే లేరు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు, అన్ని కులాల వారు ఉన్నారు, అన్ని వర్గాల వారు, ఇతర దేశస్తులు కూడా చాలా మంది మన భారతదేశంలో నివసిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇతర దేశాల నుండి రక్షిస్తూ ప్రపంచ దేశం ముందు అగ్ర రాజ్యంగా మన భారతదేశాన్ని రూపుదిద్దుకునే విధంగా మన భారత పౌరుల్ని మనల్ని అందరినీ తీర్చిదిద్దుతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి మనం ఎప్పుడు కూడా విధేయులుగా ఉండాలని, మన అందరం కూడా కలిసికట్టుగా ఉండి భారతదేశాన్ని మరింత బలోపేతం చేస్తూ మన మన వాళ్ళ పెద్దల కృషిని మనం ఎప్పుడు స్మరించుకుంటూ వాళ్ళ యొక్క త్యాగాలను, వారు చేసిన సేవల్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ భారతీయ జనతా పార్టీని మరింత బలోపేతం చేసుకుంటూ అందరం కలిసికట్టుగా ఆ పెద్దలకు ఘన వాళ్ళని అర్పిస్తూ వాళ్ళు చేసిన సేవల్ని మరొకసారి గుర్తు చేసుకున్నందుకు మన అందరికి కూడా ధన్యవాదాలు చేస్తూ వాళ్ళకి పుష్పాంజలి తెలియజేస్తున్నాము.
వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం గురజాల దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మూడవ రోజు అమ్మవారు బాలత్రిపుర సుందరి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ అధ్యక్షులు మూర్తి శ్రీనివాసరావు పాలకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా ఉత్సవ ఏర్పాట్లు చేశారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం పాలకవర్గం కమిటీ ఆధ్వర్యంలో దేవాలయాన్ని పూలమాలలతో, విద్యుత్ దీపాలతో ప్రత్యేకంగా అలంకరించి పుణ్య దంపతులు పీటల మీద కూర్చొని అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు మండలం నకరికల్లు జడ్పీహెచ్ హైస్కూల్ నందు రాష్ట్ర స్థాయి ఆటల పోటీలను మాజీ మంత్రి సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ ప్రారంభించారు.
నంద్యాల నంద్యాల జిల్లా సిడా సిడా.
పది లక్షల రూపాయలు కన్నాగారి చొరవ, ప్రత్యేక చొరవతోటి.
చాలా ధన్యవాదాలు ప్రసాద్ గారు, చాలా సంతోషం. మీరు నలభై సంవత్సరాలు.
మరి ఈరోజు నకరికల్లులో పన్నెండవ రాష్ట్ర స్థాయి సీనియర్ స్త్రీ పురుషుల ఆర్చియా పార్చియా ఛాంపియన్షిప్ పోటీలు ప్రారంభోత్సవం సందర్భంగా చాలా పండగ వాతావరణం, దసరా నవరాత్రులు ప్రారంభమైనాయి. నాలుగో రోజు ఒక దసరా ఉత్సవాల్లాగా ఉంది తప్ప ఒక క్రీడల పోటీ లాగా అయితే ఏం అనిపించలే. ఆర్గనైజర్స్, స్కూల్ యాజమాన్యం, టీచర్స్ అందరూ కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమం ప్రారంభోత్సవం ఆర్గనైజ్ చేసినందుకు వారిని నిజంగా అభినందిస్తా ఉన్నాను. అలాగే అసోసియేషన్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నా నియోజకవర్గం అయినటువంటి సత్య.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.